గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత 18వ అధ్యాయము 48వ శ్లోకం. సహజం కర్మ కౌంతేయ సదోషమపి న త్యజేత్ సర్వారంభా హి దోషేణ ధూమేనాగ్నిరివావృతాః. ఓ కౌంతేయ అర్జున, దోషయుక్తమైనను సహజమైన కర్మను త్యజింపరాదు. ఏలనన అగ్ని పొగచే ఆవరించబడినట్లు కర్మలన్నీను ఏదేని ఒక దోషముతో కూడే ఉండును. అరటిపండు వలిచి నోట్లో పెట్టి తినిపిస్తుంటే ఎంత తేలిగ్గా ఉంటుంది నవిలి మింగడానికి, అంత తేలిగ్గా పరమాత్ముడు పసిబిడ్డకు తల్లి ప్రేమగా తల నిమురుతూ వీపు నిమురుతూ మధ్య మధ్యలో ముద్దులు పెడుతూ నేర్పుతున్నట్లుగా నేర్పుతున్నాడండి పరమాత్మ. మనం ఈ జన్మలో భగవద్గీతలో పరమాత్మ ఏం చెప్పదలిచాడో మన కోసమని ఎందుకు కలియుగము ఆరంభం అవడానికి ముందు ద్వాపరయుగ అంతములో యుద్ధంలో అర్జునుడు కోసం చెప్పాడు. అర్జునుడు కూడా కృష్ణుడు అంశావతారమిగా అర్జునుడికి తెలియదా అంటే మన కోసమండి పరమాత్మ చెప్పింది. అర్జునుడిని ఎదురుగా పెట్టుకొని ఈ జగన్నాటకం అంతా నడిపించింది మన కోసం, మనం బాగుపడాలని, మనం తరించాలనే విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దోషయుక్తమైనా సరే సహజమైన కర్మను త్యజించకూడదు అని చెప్తున్నాడు పరమాత్మ. తేలిగ్గా అర్థం అవడానికి, ఎందుకంటే సాధారణమైన వాళ్ళే ఎక్కువ ఈ వీడియోస్ చూస్తూ ఉంటారు కదండి. ఇప్పుడు మహాపండితులకి వాళ్ళకి మా పోటీ వారు చెప్పేది ఏం లేదు, మేమేం చెప్పగలం చెప్పండి. ఏదో సాధారణంగా మామూలుగా తెలుసుకోవాలనుకునే జిజ్ఞాసులు, శ్రద్ధాళువులు, మహిళలు వీళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి నేను తేలిక ఉదాహరణలు అర్థం అవడం కోసం చెప్తున్నాను. చాలామంది భయపడతారు, పొద్దునే అందరూ గొప్ప గొప్ప పూజలు చేస్తారండి వైభవంగా వాళ్ళ ఇంట్లో అలంకరించుకొని అమర్చుకొని. మేమేమో నిద్ర లెగిస్తే పనులకు పరిగెత్తాలి, ఏ సాయంత్రం వస్తా అప్పుడు కాస్త ఖాళీగా ఉంటుంది. మేము పాపం చేస్తున్నామేమో అప్పుడు పూజ చేసుకోవచ్చా అంటే నీ కర్మ నీకు ముఖ్యం, నీకు కుదిరితే అప్పుడే భగవంతుడిని స్మరించుకో, అప్పుడే కాసేపు పూజ చేసుకో. ఇప్పుడు భగవంతుడు ఏం చెప్తున్నాడంటే దోషయుక్తమైనా కూడా సహజమైన కర్మను త్యజించకూడదు. మధ్యకాలంలో అహింస పేరుతోటి అతి చేష్టలు బాగా ఎక్కువైపోయాయి. కొందరైతే పుస్తకాలు కూడా రాసి పడేస్తారు. ఒక చిన్న క్రీమిని కూడా చంపకూడదు, ఒక చిన్న పురుగును కూడా చంపకూడదు, దోమలు కుడుతున్నా కూడా వాటిని చంపకూడదు, అసలు వేటిని చంపకూడదు, సూక్ష్మ క్రిములు కూడా చంపకూడదు. అహింస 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 ఏమిటది? ఎవరు చెప్పారు? దోషము లేని కర్మే ఉందని అడుగుతున్నాడు పరమాత్మ. అర్థమవుతోంది కదా. అగ్ని శకలాలు, అగ్ని కణాలు కూడా పైన పొగతోట ఆవరించబడి ఉన్నట్లుగా, అంటే ఎంతో తేజస్సు కలిగిన అగ్ని కూడా పొగ చేత ఆవరించబడుతుంది కదా. ప్రతి కర్మ ఎంత గొప్ప కర్మ అయినా సరే దోషయుక్తం కాని కర్మ లేదు. కర్మలన్నీ దోషయుక్తమైనవే. కర్మల్లో ఎంతో కొంత దోషం ఉంటుంది, కానీ నీవు నీదైన కర్మను ధర్మబద్ధంగా చేసుకుంటా పోవయ్యా, దానివల్ల ఏ పాపము నీకు అంటుందని చెప్తున్నాడు పరమాత్మ. ఆలోచించండి, కత్తితో కోసి ఆపరేషన్ చేయడం పాపం కదండి, పేషెంట్కు నొప్పి పుడుతుంది కదండి, నేను చేయనండి దుశ్చర్య, నాకు మహాపాతకము చుట్టూ అహింస పాటిస్తాను అంటే అవుతుందా డాక్టర్కి? డాక్టర్లు అలా అనుకుంటే మన ప్రాణాలు పోతాయి, అవునా కాదా? పురుగు మందులు కొట్టడము, పురుగుల్ని చంపడము, పాముల్ని చంపడము, పొలాల్లో కష్టపడి ఎద్దులతో పొలం దున్నించడము, లేకపోతే ఈ చెట్లు లాంటివి కొట్టేయడము, పంటలు పీకడము, ఇవన్నీ కూడా దోషభూయిష్టమైన చర్యలు కదుటండి. మేము వ్యవసాయం చేయమని రైతన్నలంటే ఆకలితో మలమల వాడి మొత్తం అందరం చచ్చిపోతాం. అప్పుడు మహాపాతకం చుట్టుకుంటుంది. అబ్బే బే చనిపోయిన ఈ శవాల్ని వీటిని తగలేయడం, ఈ పనులన్నీ నేను చేయనండి బాబు, ఇది మహాదోష భూయిష్టమైన పనులు, ఇవి మానేసి నేను శుభ్రంగా ఏ పూజ చేసుకుంటానండి, గురువు గారి దగ్గర ఒక మంత్రం తీసుకొని మంత్రజపం చేసుకుంటూ కూర్చుంటేనే నేను తరిస్తాను. ఈ శవాలు కాల్చే పనులు ఎవరు చేస్తారా బాబు, ఇది దోషభూయిష్టమైన పనులు, సొంత వాళ్ళే ఎడబడేసిపోతారు శవాన్ని, ఇక దగ్గరికి కూడా రారు, నేనెక్కడ చేసేది? ఇలాగ ఒక కాటి కాపరి ఆలోచిస్తే ఎలా ఉంటుంది సమాజం పరిస్థితి ఆలోచించండి. అబ్బెబ్బెబ్బే ఈ మురికి అంతా మేము ఎక్కడ శుభ్రం చేస్తాము, రోజు వీధులు విడిచి మురికి కాలువలు శుభ్రం చేసి ఈ పనులన్నీ మేము ఎక్కడ చేస్తామండి బాబు, ఇవన్నీ దోషభూయిష్టమైన కర్మలు, ఈ పనుల్లో గౌరవం లేదు, ఎవరు మమ్మల్ని మనుషుల్లా కూడా చూడరు, ఎవరు చేయని పనులు ఇవి. రోడ్ల మీద 10 మంది చూస్తూ ఉంటే 10 మంది తిరుగుతూ ఉంటే నేను చీపురు పట్టుకొని చెప్పడం ఏమిటి అని పారిశుద్ధ్య కార్మికులు అనుకుంటే కంపు భరించలేక గంటలో చచ్చిపోతాం మనం. ఆలోచించండి. డాక్టర్ చేసే పని దగ్గర నుండి శ్మశానంలో కాటి కాపరి చేసే పని వరకు, రైతులు చేసే పనుల దగ్గర నుండి పారిశుద్ధ్య కార్మికులు చేసే పనుల దగ్గర నుండి ఏ పని దోషభూయిష్టం కాదండి. దోషభూయిష్టం కాని కర్మ ఏమీ లేదు. అలా అని నువ్వు మానొద్దు. నీవు చేయాల్సిన కర్మ ఏదో నువ్వు అది కర్మ దోషభూయిష్టమైన ధర్మంగా చేసుకుంటూ పో. నా పూజ అనుకుంటా చేసుకుంటూ పోవయ్యా, నాకు పూజ చేస్తాను అనుకుంటా చెయ్యి. పారిశుద్ధ్య కార్మికుడు రోడ్డు ఓడవాలి, నా పూజ అనుకొని నువ్వు రోడ్డు ఊడు. అక్కడ నువ్వు అధర్మం చేయవుగా. మురికి కాలువలు శుభ్రం చేయాలి, నా పూజ అనుకొని చెయ్యి. లేదంటే డాక్టర్ ఒక ఆపరేషన్ చేయాలి, నా పూజ అనుకొని చెయ్యి, అప్పుడు నువ్వు అధర్మానికి పాలు పడవు, నాకు పూజ చేసినట్లే అవుతుంది. రైతు పొలం దున్నాలి, నా పూజ అనుకొని చెయ్యి, పొలంలో పనిచేసి 10 మందికి అన్నం పెట్టు. టీచర్ చదువు చెప్పి పిల్లల్ని 2 దెబ్బలు వేయాలి, అదే దోషభూయిష్టమే. మరి పిల్లల్ని కొట్టడం పాపం కాదా? మరి క్రమశిక్షణ అనుశాసనం కోసం తప్పదు. పిల్లల బంగారు భవిష్యత్తుకి టీచర్ చేత తన్నులు తినకుండా మనం ఎంత వాళ్ళం అయ్యామా? అసలు గురువు చేతి దెబ్బ పడని వాడు ఎవ్వడూ బాగుపడ్డం. టీచర్ అన్నా కొట్టాల్సింది. దోషభూయిష్టమైనా కూడా టీచర్ చేస్తుంది భగవత్ సేవ. ఆ పిల్లలందరినీ రేపు భావి భారత పౌరులా పెంచి పెద్ద చేయదా, దేశానికి అందిస్తుంది మరి ఉపాధ్యాయులే కదా. కాబట్టి ప్రతిదీ దోషభూయిష్టమైన కర్మే. ఒక మహిళ ఇంట్లో వంట చేస్తుంటే అందులో కూడా ఎన్నో దోషాలు ఉంటాయి. ఏం పప్పుల డబ్బాలో ఒక పురుగు ఉంటే చేటతో చెరుక్కొని పురుగులు నలిపి అవతల వేసిరేమా, చంపేయమా? కాలీఫ్లవర్ ఏవో తెచ్చుకుంటారు వండుకున్న దాంట్లో పురుగు కనపడుతుంది, తీసి అవతల వేసేయమా, చంపేయమా? వంటింట్లో బొద్దింకలు ఉంటాయి, ఆ హిట్టు కొట్టి చంపేయమా? ఎలుకలు ఉంటాయి, రేటికలు పెట్టి లేపేయమా? వంటింట్లో హింస జరగట్లేదంటారు, బోలెడు హింస జరుగుతుంది, కానీ దోషభూయిష్టము కాదు. మనం అనుకోకూడదు దాంట్లో దోషాలున్నా నీవు దోషభూయిష్టం అనుకోకూడదు. నీ డ్యూటీ నువ్వు చేయాల్సిందే. నీ వంటలో నువ్వు శుభ్రంగా ఉంచుకోకపోతే ఎట్లాగ ఇంట్లో అందరికి రోగాలు రావా? కాబట్టి మహిళ డ్యూటీ, అందులో పాపమేమి ఉండదు. నా పూజ అనుకోని వంటిల్లు ఆరోగ్యకరంగా ఉంచు, నీట్గా ఉంచు, నలుగురికి అన్నం వండి పెట్టు. నువ్వు అన్నపూర్ణవి కాబట్టి ఇంకెవరైనా ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం వండి పెట్టు, ఎవరికైనా కడుపు నిండా పెట్టు, అదంతా నా పూజే. ఇది పరమాత్ముడు చెప్పడంలో ఉద్దేశం. ప్రతి పని భగవత్ సేవే, ప్రతి కర్మ దోషభూయిష్టమైనదే, కానీ నాకు సేవ చేస్తున్నానే భావంతో ధర్మం తప్పకుండా న్యాయం తప్పకుండా చేయవయ్యా.
అప్పుడు ఏమవుతుంది? ఈ కర్మలలో ఉన్న దోషాలు నీకంటుకోవు. పైగా పాపాలు, ఈ కర్మలు చేయడం వల్ల ఏదైనా పాపాలు ఉంటే అవి నీకు అంటుకోవు. పైగా ముక్తి కలుగుతుంది. నువ్వు నన్ను చేరతావు. నువ్వు చేసే ప్రతి పని పూజలా భావించేస్తే నేను పూజలాగే వీడు నాకు పూజ చేశాడు అని నేను భావించుకుని నా అకౌంట్లో వేసుకుంటాను. అర్థమవుతుంది కదా? మనం చేసే ప్రతి పని మనం పూజ అనుకుంటే భగవంతుడు కూడా పూజనే అనుకుంటాడు. లేదు బరువు ఏందో నా కర్మ నా తలరాత ఏదో ఇప్పుడు పుట్టి ఈ పని చేస్తున్నానండి, ఏదో దరిద్రమో అందరూ హాయిగా బతుకుతున్నారు, నేను మాత్రం ఈ గతిలేని పనులు చేసుకుంటున్నాను అని నేర్చుకుంటే ఆ రోజు నీ బతుకే నీకు బరువు అవుతుంది. నీ తృప్తిగా ఆనందంగా ఉండలేవు. కాబట్టి వీటిలో ఈ దోషం ఉంది ఆ దోషం ఉందని ఆలోచించకూడదు. నీ స్వభావోచితమైన స్వధర్మోచితమైన కర్మ అయినప్పుడు, నీవు దాన్ని కర్తవ్యమైనప్పుడు నువ్వు దాన్ని చెయ్యి. ఎలా చెయ్యి? భగవద్భావంతో చెయ్యి, ధర్మంగా చెయ్యి. అధర్మానికి, అన్యాయానికి, అవినీతికి తావు లేకుండా, ద్వేషానికి ఇలాంటి వాటికి స్వార్థాలకు తావు లేకుండా చెయ్యి, చక్కగా చెయ్యి. అప్పుడు ఆ కర్మ, దోషభూయిష్టమైన కర్మ కూడా నీవు ఈ భావనతో చేసినప్పుడు భగవత్ పూజ అవుతుంది. ఆ కర్మలలో ఉన్న దోషాలు నీకు అంటుకోకుండా ఉంటాయి, నీకు మోక్షం కలుగుతుంది. అర్థమైంది కదండి? కాబట్టి భగవద్గీత అర్థం చేసుకున్న వాళ్ళ జీవితాలు ఆనందంగా ప్రశాంతంగా ఉంటాయి, వాళ్ళు ఉద్ధరించబడతారు, వారికి ఇదే చివరి జన్మ అవుతుంది. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.